Ongole ఎంపీగా వైసీపీ టికెట్ తన తండ్రి మాగుంట శ్రీనివాసులరెడ్డికి తనకు లేనట్లు ఖాయమైందని ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి తనయుడు, పారిశ్రామికవేత్త, యువనాయకుడు మాగుంట రాఘవరెడ్డి చెప్పారు. ప్రకాశం జిల్లా సిఎస్పురం మండలంలో పర్యటించిన ఆయన పలువురు వైకాపా నాయకులతో కలిసి మాట్లాడారు. తనను కలిసిన విలేకరులతో కొద్దిసేపు మాట్లాడుతూ వైకాపాలో మీకు ఎంపీ టికెట్ వస్తుందా అని అడిగిన ప్రశ్నకు సమాధానంగా తమకు రాదని ఖాయమైనట్టు తెలిసిందని సమాధానమిచ్చారు. రానున్న ఎన్నికల్లో ఏ పార్టీ తరఫునైనా పోటీ చేస్తున్నారని అడుగ్గా అది ఇంకా నిర్ణయించుకోలేదని, త్వరలోనే ఏ విషయం చెబుతామని మాగుంట రాఘవరెడ్డి స్పష్టం చేశారు. తదుపరి Pamuru MPP Gangasani Lakshmi, YSR Congress party జిల్లా సంయుక్త కార్యదర్శి పాలకొల్లు వెంకటేశ్వరరెడ్డి, మండల కన్వీనర్ హుస్సేన్ రెడ్డి ఇళ్లకు వెళ్లి వారితో పలు అంశాలపై చర్చించారు. ఈ సందర్భంగా కనిగిరి నియోజకవర్గం సిఎస్పురం మండలం భైరవకోన శ్రీ కాలభైరవేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమంలో యువనాయకులు మాగుంట రాఘవరెడ్డి, సర్పంచ్ చిరంజీవి, బాలు, ఆలయ కమిటీ సభ్యులు, పలువురు నాయకులు పాల్గొన్నారు.